నమస్తే, welcome to S P news. Vote హక్కు మనకు రాజ్యాంగం కల్పించిన వజ్రాయుధం. ప్రతి ఒక్కరూ అమూల్యమైన ఓటు హక్కును తప్పనిసరిగా వేసి తమను పరిపాలించే ప్రభుత్వాన్ని ఎన్నుకునే అవకాశం సద్వినియోగం చేసుకోవాలని జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ మాధవీలత విజ్ఞప్తి చేశారు. గురువారం ఆనం కళా కేంద్రంలో జాతీయ ఓటర్ దినోత్సవం సందర్భంగా సాంస్కృతిక అవార్డు ప్రదానోత్సవ విద్యార్థులకు బహుమతుల ప్రదానోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాధవీలత మాట్లాడుతూ రిపబ్లిక్ దినోత్సవం ఎంత వేడుకగా జరుపుకుంటామో అంతే వేడుకగా ఓటర్ దినోత్సవం జరుపుకోవాలని, ఈ కార్యక్రమంలో municipal commissioner K Dinesh Kumar, జిల్లా రెవెన్యూ అధికారి జి నరసింహులు, అదనపు ఎస్పీ జి వెంకటేశ్వరరావు, జిల్లా విద్యా అధికారి ఎస్ అబ్రహం, జిల్లా గిరిజన సంక్షేమ అధికారి కెఎస్ జ్యోతి, అదనపు commissioner P M Satyaveni, D I O J V L Subrahmanyam, జిల్లా సంక్షేమాధికారి ఎం సునీల్, వివిధ స్కూల్స్ విద్యార్థులు, అధికారులు పాల్గొన్నారు.
సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం.
పౌరులమైన మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని, మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికల్లో నిర్భయంగా ఓటు చేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము.
మరో సెలవు రోజు కదా, పండగే పండగ. నేను ఎప్పుడో ప్లాన్ చేసుకున్నాను.
ఏంట్రా ప్లాన్?
కొత్త సినిమా వచ్చింది కదా, గుంటూరు కారం. మా ఫ్యామిలీతో కలిసి వెళ్తే రెండు నిమిషాలు వెళ్ళాను.
ఒరే షాహిద్, నీ ఓటు ఎవరికిరా? నేను దీనిలో ఓటర్ కార్డే తీసుకోలేదు. ఇంత పెద్ద లైన్లో నుంచొని ఎవడు ఓటేస్తాడు? అమిత్ చక్క ఇంట్లో కూర్చొని పడుకుంటాను, నచ్చినట్లు ఆడుకుంటాను. నేను ఓటేయకపోతే ఏమవుతుంది ఏంటి? రే కృష్ణ, నీ ఓటు ఎవరికిరా?
నేనైతే మా నాన్నగారికి ఎవరైతే మా కులానికి ఉద్యోగాలు ఇస్తారో, ఎవరైతే మా కులాన్ని అభివృద్ధి చేస్తారో నేను వారికే ఓటు వేస్తాను.
అయ్యో కృష్ణ, మన మన ఓటు ఏ- మన ఓటు కులాన్ని చూసి కాదురా, వ్యక్తి యొక్క అర్హతను చూసి వెయ్యాలి. మనం ఎటువంటి వ్యక్తికి ఓటు వెయ్యాలంటే ఏదో ఒక కులానికే కాక అందరి మంచి కోసం పాటుపడే వారికి మనం ఓటు వేయాలిరా. ఈ విషయంలో నువ్వు నా మాట మీద గౌరవం ఉంచాలి, ఓకేనా?
అలాగే
ఒరే షాహిద్, ఒరే సాయి, మనం చదువుకున్న చదువు ఏమైందిరా? ఓటు వేయడానికి అంత తేలిగ్గా చూస్తున్నారు. ఓటు అంటే మన హక్కే కాదు, అది మన బాధ్యత.
ఉండకూడదు. ప్రతి ఒక్కరు కూడా ఓటర్గా నమోదు అయ్యి ఎలక్షన్ డే నాడు వారి ఓటును వినియోగించుకోవాలి అనేది చాలా చక్కగా తెలియజేశారు పిల్లలందరూ కూడా. సో మీ ద్వారా సమాజానికి, మీ ఇంట్లో వాళ్ళకి, మీ పక్కన వాళ్ళకి, ఇక్కడ ఉన్న పెద్దవాళ్ళ ద్వారా కూడా అందరికీ ఒక మెసేజ్ ఈరోజు జిల్లా నుంచి ఇవ్వాలని కోరుకుంటున్నాను. రాబోయేది మనకి ఇప్పుడు ఎలక్షన్స్ ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ చేసుకున్నాం మనం. ఎలక్షన్స్ అనేది ఇక్కడ మనం కండక్ట్ చేసుకుంటాం, మేబీ ఏప్రిల్ అలా కండక్ట్ చేస్తాం. సో ఇంత మంది అధికారులు పనిచేస్తారు, ఒక కలెక్టర్ నుంచి కింద విలేజ్ స్థాయి వరకు కొన్ని వేల మంది పనిచేస్తారు. సో ఇంతమంది కష్టపడి ఒక ఎలక్షన్ని free and fair and transparent మేనర్లో conduct చేస్తారు అంటే దానికి పబ్లిక్ సపోర్ట్, ఒక ఓటర్ సపోర్ట్ చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఒక ఓటర్గా మీ బాధ్యతని తెలుసుకోవాలి, ఓటర్గా నమోదు అవ్వాలి, ఓటు హక్కుని ఎటువంటి ప్రలోభాలకి లొంగకుండా వినియోగించుకొని మీ భవితని మీరు ఏర్పరచుకోవాలి అనేది అందరు కూడా, మనందరం కూడా కలిసికట్టుగా ఈ సందేశము మొత్తం తూర్పుగోదావరి జిల్లాలో స్ప్రెడ్ చేద్దామని పిలుపునిస్తూ, స్ప్రెడ్ చేస్తారా, తెలియజేస్తారా అందరికీ? మీ ఇంట్లో ఉన్న వాళ్ళని ఎలక్షన్ డే రోజు ఎవరికైతే ఓటు హక్కు ఉందో వాళ్ళెవరిని కూడా ఇంట్లో ఉండనివ్వకూడదు. It is your responsibility that everybody comes out and vote. Okay, be responsible and ensure that everybody votes. Thank you.
విద్యార్థులకి, బిఎల్ఓస్కి అండ్ ఎలక్షన్కి సంబంధించినటువంటి స్టాఫ్ అందరికీ కూడా ఈ నేషనల్ ఓటర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. So Jan twenty fifth today we are celebrating fourteenth National Voters Day. ఇప్పుడే మనము సిఈసి గారి మెసేజ్ కూడా విన్నామన్నమాట. అంటే ఇండియా అనే ఒక కంట్రీలో భారతదేశంకి ఎంతో గొప్ప చరిత్ర ఉంది. సో ఆ దేశానికి ఇప్పుడు we are seeing how India is making strides in development across when compare to the other countries. So మనతో పాటు ఇండిపెండెన్స్ వచ్చినటువంటి కంట్రీస్తో పోల్చినా కూడా ఈ రోజు మన పక్కన ఉన్నటువంటి నైబరింగ్ కంట్రీస్ పాకిస్తాన్ కానీ, శ్రీలంక కానీ, నేపాల్ కానీ, భూటాన్ కానీ, వీటన్నిటికన్నా కూడా మనం ఎందుకు డెవలప్ అవ్వగలుగుతున్నాం అంటే one of the biggest reason is the strong democratic values that we have in our system. So every five years election జరగడము, ఆ ఎలక్షన్ కూడా ఫ్రీ అండ్ ఫెయిర్గా జరగడము, ప్రతి ఒక్కరికి లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ తోటి మనం ఈ ఎలక్షన్ కండక్ట్ చేయడం వల్ల ఇండియాకు ఉన్నటువంటి basic foundation was very strong. So it was very strong and it is it is now becoming stronger day by day. So ఈ ఓటు యొక్క హక్కు, ఓటు హక్కు, అలాగే ఆ ఓటుని వినియోగించుకునేటటువంటి ఇంపార్టెన్స్ ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి, ఆల్ సిటిజన్స్. సో మీ అందరు కూడా చూస్తూ ఉంటారు, election machinery for the past some time electoral rolls లో ఉన్నటువంటి రెక్టిఫికేషన్స్ అన్నింటినీ కూడా మనము క్లియర్ చేయడానికి, అవి డూప్లికేట్ ఎంట్రీస్ అయినా, డెడ్ ఓటర్స్ అయినా, లేకపోతే పర్మనెంట్లీ షిఫ్టెడ్ ఓటర్స్ అయినా చాలా మార్పులు చేసుకుంటూ వచ్చామన్నమాట. దేనికంటే only one thing, there is only one objective. So every eligible voter should get vote and every ineligible voter should be deleted. So ఆ ఒక్క ఆబ్జెక్టివ్ తోటే ప్రతి ఒక్కరికి హక్కు కల్పించాలి, హక్కు ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి కూడా మనం ఓటు హక్కు కల్పించాలనేటటువంటి ఉద్దేశంతో లాస్ట్ కొన్ని నెలలుగా మనం పనిచేయడం జరిగింది. So I congratulate all the officers, especially city constituency ఉన్నటువంటి బిఎల్ఓస్, అలాగే డిస్ట్రిక్ట్ లో ఉన్నటువంటి బిఎల్ఓస్ అందరు కూడా I congratulate because you people have done extraordinary work. ఇంచుమించు క్లోజ్ టు మన ఒక్క కాన్స్టిట్యున్సీలోనే తొంభై ఆరు వేల ఫామ్స్ మనం డిస్పోజ్ చేయడం జరిగింది. సో ఈ రోజు మనం ఎలక్షన్స్ కండక్ట్ చేస్తే ఒకవేళ మన కాన్స్టిట్యున్సీలో రెండు లక్షల అరవై వేల మంది ఓటర్స్ ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. So my message is only one thing to all the citizens, please use your right to vote. So vote అనేది వజ్రాయుధం అని మనందరం కూడా చెప్తా ఉంటాము. ఎందుకంటే మన తలరాతల్ని మార్చేటటువంటి అవకాశం, మన భవిష్యత్తుని డిసైడ్ చేసుకునేటటువంటి అవకాశము మన చేతుల్లోనే ఉంది. సో అవకాశాన్ని మనం ప్రతి ఒక్కరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి నేను కోరుకుంటూ మరొకసారి ప్రతి ఒక్కరికి కూడా నేషనల్ ఓటర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. Thank you.